Welcome to my channel. Chicken Bambino చేసి చూపిస్తున్నాను. చికెన్ను, టమాటా, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, బాంబినో తగినంత. ఒక బొవాన్ని పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు అవన్నీ తాలింపులకు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిప ఉల్లిగడ్డ కూడా ఇందులోనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట కట్ చేసి. టమాటాలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలన్నమాట కొద్దిగా ఫ్రై అయ్యే వరకు. ఈ చికెన్ బ్యాంబినోకు చికెను చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, చికెను అవి కూడా వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కొద్దిగా రుచికి తగ్గ కారం పొడి కూడా వేసుకోవాలి. ఇది కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో రెండు చెంబుల నీళ్ళు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా కలిపి మూత పెట్టి మసల మసలనివ్వాలన్నమాట ఈ నీళ్ళు. ఇది చికెన్ బాంబినో చాలా ఇష్టపడతారు, ప్రతి ఒక్కరు తినగలుగుతారు అనమాట. ప్లెయిన్గా చేస్తే తినలేరు. ఇగో ఈ విధంగా నీళ్ళు మసిలినాయా లేదా చూసుకోవాలన్నమాట. చికెన్ ఉడికిందా లేదా కూడా చికెన్ ఉడికిందనమాట. ఇప్పుడు ఇప్పుడు బాంబినో కూడా వేసుకోవాలి.
కలుపుకోవాలన్నమాట. ఇది బాంబినో నీళ్ళు మసిలిన తర్వాత వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బాంబినో పీల్చేస్తుంది అనమాట, నీళ్ళు తొందరగా దగ్గరకు అయిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్ బాంబినో చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టపడతారు. చికెన్ వేసి వండుతున్నాం కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చుతుంది మీకు కూడా. ఈ విధంగా మధ్యలో కలుపుకోవాలన్నమాట. వాటరు ఇదైనాయి అనమాట, దగ్గరకు అవుతుంది ఇప్పుడు బాంబినో. ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడు బ్యాం చికెన్ బాంబినో రెడీ అయ్యింది. మీకు కూడా నచ్చుతుంది, మీరు ట్రై చేసి చూడండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.